హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlogs. ఇంత పొద్దున్నే వ్లాగ్ చేస్తున్నాం ఏంటి అంటే మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడికి, ఏ టెంపుల్కి అంటే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మాతో పాటు మీరు చూసేయండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూడండి. అండ్ ఫైనల్గా చూస్తున్నారు కదా, మీకు తమ్నైల్లోనే అర్థమైపోయి ఉంటుంది, మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ తమ్నైల్లోనే అర్థమైపోయి ఉంటుంది, మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చాము. చాలా డేస్ నుంచి వెళ్ళాలి అని అనుకున్నాం కానీ డిలే అయిపోయింది, వెళ్ళలేదు. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవ్వడం వల్ల సో మధ్యలో టిఫిన్కి అయితే ఆగాము, బాబు ఉన్నాడు కాబట్టి. మనం వెళ్ళే దారిలో టిఫిన్ సెంటర్స్ చాలా ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా బాగుంది. మేము బోండా ఇంకా ఇడ్లీ తీసుకున్నాము. ఫైనల్గా ఎంటర్ అయిపోయాము. ఈ ఆర్చ్ నుంచి లోపల టెంపుల్ వరకు 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ రోడ్ అంతా ఎంత బాగుందో వెళ్తూ ఉంటే. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవ్వడం వల్ల వెదర్ కూడా చాలా బాగుంది. ఎక్కువ ఎండ లేదు కాబట్టి పీస్ఫుల్గా ఉంది. రోడ్డు కూడా చాలా బాగా అనిపించింది ఈ కమాన్ నుంచి అయితే. ఇక బయట కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళు 2 కొబ్బరికాయలు, ఫ్లవర్స్, ఇంకా మొత్తం ఆకులు అన్నీ కలిపి 200 బిల్లేస్తారు. సో మనకి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క కొబ్బరికాయ మాత్రమే సరిపోతుంది. వీళ్ళు ఏదో ఒకటి చెప్పి మనకి 2 కొబ్బరికాయలు అమ్మేస్తున్నారు. సో బయట ఇది మాత్రం నాకు స్కామ్ అనిపించింది. ఎవరైనా వెళ్తే మాత్రం ఇది మాత్రం ఆలోచించుకోండి, బయట కొబ్బరికాయలు మాత్రం కొనకండి. మీరు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళండి, లేదా ఒక కొబ్బరికాయ కొనుక్కొని వెళ్ళండి. ఫైనల్గా ఇక్కడ మా బాబు అయితే బొట్టు పెట్టించుకుంటున్నాడు. అస్సలు పెట్టించుకోడు అనుకున్నాము, బట్ హ్యాపీగా పెట్టించుకున్నాడు. టెంపుల్లోంచి బయటకి రాగానే చెరిగిపోయింది అది, ఎక్కువసేపు కూడా లేదు.
వావ్, బొట్టు వచ్చింది నాన్న.
టెంపుల్ ఎంటర్ అవ్వంగానే కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి వెళ్ళాలి. లోపల కొబ్బరికాయ కొట్టడానికి అసలు లేదంట, అందుకనే బయట కొట్టేస్తున్నారు అందరూ.
కుట్టుకోవట్లేదురా ఇది.
అసలు ఎంత మారిపోయిందంటే టెంపుల్, నేను ఎప్పుడో 10th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చాను అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అప్పటికిప్పటికి చాలా చేంజ్ అనిపించింది నాకు టెంపుల్.
కొంచెం మారే అవకాశం తీసుకోండి బాస్, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఆనందంగా ఉంటాడు, ఆనందంగా ఉండేవాడు దేవుడు బాస్. అమ్మాయిలు అబ్బాయిలు, కొంత అబ్బాయిల గురించి చెప్తాను. మీరు పెర్ఫ్యూమ్ కొనుక్కుంటారా? హీరోకి లాభం, విదేశీ కంపెనీ కెమికల్స్ ఉంటాయి. అలా స్వామివారి.
టెంపుల్లోకి ఫోన్ అలౌ చేయరు కాబట్టి మేము టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పంతులు గారు అక్కడ ఏదో చెప్తూ ఉన్నారని కాసేపు కూర్చొని ఉన్నాము. ఒక్క మనిషి 5 చెట్లు నాటాలి అని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడుండే ఎండలకి వెదర్ ఎలా పాడైపోయిందో దాని గురించి అయితే మాట్లాడుతూ
పెన్ వచ్చింది, పెన్ వచ్చిందా నీకు? పెన్ వచ్చిందా?
ఫైనల్గా బయటకైతే వచ్చేసాము. ఇదంతా షాపింగ్ సెక్షనే ఉంటుంది. మనకి ఏం కావాలో అన్నీ దొరుకుతాయి పూజకు సంబంధించినవి. ఇక్కడ మా వారైతే వినాయకుడి విగ్రహం చూస్తున్నారు ఇంట్లోకి తీసుకోవడానికి.
ఏది కావాలి? ఏది కావాలి? ఇదా అదా? స్పైడర్ మ్యాన్ ఇది. అమ్మా, స్పైడర్ మ్యాన్ ఇక్కడ ఉంది కదా. ఏమైంది?
ఫైనల్గా టెంపుల్ నుంచి వచ్చే దారిలో మనకి లోటస్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇది శివుడు ఇంకా కృష్ణుడు ఉండే టెంపుల్. ఎవరైనా చూడకపోతే చిలుకూరు వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళంగానే కనిపించేది వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. అలానే సీతారాముల విగ్రహాలు గ్లాస్ డోర్లో ప్లేస్ చేసి ఉంటాయి. టెంపుల్ చుట్టూ ఏదో ఒక దేవుడు అయితే ప్లేస్ చేసి ఉన్నాయి విగ్రహాలు. చూడ్డానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, లోటస్ టెంపుల్లో ఉండే దేవుడు కృష్ణుడు ఇంకా శివుడు.
వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.